జిల్లా బద్వేలులో రాష్టంలో ఎక్కడా లేని విధంగా సొంత ఇంటికి కరెంటు మీటర్లు కావాలంటే గత ఆర్టీఓ ఆకుల వెంకటరమణ ఆయన ప్రత్యేక చట్టం ద్వారా పేద ప్రజలను ఇబ్బందులకు గురి చేశారని బద్వేలు దళిత ప్రజా సంఘాలు పేద బడుగు బలహీన వర్గాల వారికి సొంత ఇంటికి మీటర్లు కావాలంటే ఎన్ఓసీ సిస్టాన్ని రద్దు చేయాలని బద్వేలు రెవెన్యూ డివిజనల్ అధికారి వారికి దళిత సంఘాల తరఫున ఆయనకు వినతి పత్రం అందించారు ఈ ఎన్ఓసీ విధానం వలన లంచాలు ఇచ్చి తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది తక్షణమే ఆ విధానాన్ని ఈ ప్రభుత్వంలో రద్దు చేసి అటువంటి అధికారుల చర్యలు తీసుకోవాలని కావాలంటే గతంలో ఆన్లైన్ ఫీజు కట్టి విద్యుత్ శాఖ అధికారుల వద్ద నుండి మీటర్లు తెచ్చుకునేవారు కానీ గత గారు ఆ సిస్టాన్ని రద్దు చేసి నో అబ్జెక్స పేరుతో మొత్తము ఎంఆర్ఓ నుంచి ఆర్డీఓ పర్మిషన్ తీసుకుంటే తప్ప సీటర్లు ఇచ్చేదానికి లేదు ఎందుకంటే ఈ విధంగా ఎంఆర్ఓ దగ్గర నుంచి ఆర్డీఓ దగ్గర నుంచి మొత్తం పేద బడుగులగిన వారికి నలభై వేల రూపాయలు ఖర్చు అవుతున్న విషయము నిజంగా అందరికీ తెలిసింది కానీ అంత డబ్బు కట్టుకోలేక పేద బడుగు పలిగిన వర్గాలు నీళ్లు కట్టుకున్న తర్వాత విద్యుత్ సౌకర్యం కోసం ఆఫీసు తిరిగినా వాళ్ళకు మీటర్లు రాకపోగా వారు అంధకారంలోనే గుడ్డు దీపాలు పెట్టుకొని బతుకుతున్న విషయం అందుకని అందుకని ఈరోజు ఆర్టీఓ గారి కొత్తగా వచ్చిన ఆర్టీఓ గారికి మేము ఒక మెమరన్ ఇవ్వడం జరిగింది సార్ గతంలో ఎక్కడ రాష్ట్రంలో ఎక్కడ లేనటువంటి ఎన్నో సిస్టమ్ బద్యోలు ఉంది సార్ ఆ సిస్టాన్ని రద్దు చేసి గతంలో ఉన్నటువంటి ఆన్లైన్ సిస్టమ్ ద్వారా మాకు పేద బడుగు బలహీన వర్గాలకి మీటర్లు ఇవ్వాలని చెప్పేసి కోరడం జరిగింది అందుకు ఆయన నేను విషయం అంతా నేను స్థూలంగా కనుక్కొని పేద బడుగుల న్యాయం చేసే విధంగా ఆయన కృషి అతను చెప్పడం జరిగింది ఎందుకంటే ఈరోజు బడుగు బలహీన వర్గాలకు మీటర్లు కాదు కదా ఎంఆర్ ఆఫీసు చుట్టూ తిరిగి అక్కడ కొత్త డబ్బు ఇచ్చించి ఆర్డీ ఆఫీస్ చుట్టి అక్కడ కొత్త డబ్బు విచ్చించి మళ్ళీ ఎలక్ట్రిక్ వారి దగ్గర వాళ్ళు కూడా చెప్తే దాదాపు నలభై వేల రూపాయలతో మీటర్ తెచ్చుకునే పరిస్థితి ఇది అది మేము బడుగు బలహీన వర్గాలకు చెందిన ప్రతిలతోగా మేము దాన్ని పూర్తిగా ఖండిస్తున్నాం పేదలకు ఆన్లైన్ సిస్టంలో ఎంత ఫీజు ఉందో ఇంతకుముందు గతంలో మూడు నాలుగు వేల రూపాయలతోనే మీటర్ వచ్చేది కానీ ఇప్పుడు నలభై వేల రూపాయలతో మీటర్ వచ్చే కార్యక్రమం ఉంది కాబట్టి దయచేసి మా మరో ఆలకించి మాకు పాత విధానాన్ని మాకు అవలంబించి అందరికీ పేద బడుగు బలహీన వర్గాలకి అందరికీ అందుబాటులో విధంగా మీటర్లు వచ్చే విధంగా కృషి చేయాలని చెప్పేసి మేము పార్టీ గారిని కోరడం జరిగింది కాబట్టి ఈ విషయంలో మేము తెలసేన నాయకులందరం కలిసి ఆయనకు మెమో ఇచ్చిన తర్వాత ఆయన సానుకూరంగా స్పందించడం ఆయనకు మేము కృతజ్ఞత తెలుపుతున్నాం దయచేసి మా మరొక ఆలికించి మా మీటర్లు పాత విధానంలో మాకు కొనసాగించాలని మేము కోరుతున్నాం